నమో వెంకటేశాయ. జీవితం గురించి తెలియని వ్యక్తులు తమకు విలువ లేదని భావిస్తూ ఉంటారు. తాము ఎందుకు పనికిరాము, పనికిరాని వ్యక్తులుగా మదనపడుతూ ఉంటారు. అయితే ఒక వ్యక్తి విలువ ఎంతో భగవంతుడికి మాత్రమే తెలుసు. స్వామివారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్దాం. నా జీవితం విలువ ఎంత అని ఒక వ్యక్తి భగవంతుణ్ణి ప్రశ్నించాడు. ఈ జీవితం గురించి భగవంతుడు చెప్పిన విధానానికి ఒక చిన్న ఉదాహరణ. నా జీవితం విలువ ఎంత అని ఒక వ్యక్తి భగవంతుణ్ణి ప్రశ్నించారు. అప్పుడు భగవంతుడు అతనికి ఒక్క రాయిని ఇచ్చి దీని విలువ ఎంతో తెలుసుకొని రా, కానీ ఎట్టి పరిస్థితులలోనూ అమ్మరాదు అని చెప్పి పంపిస్తారు. దీనికి సరేనన్న ఆ భక్తుడు అక్కడి నుంచి బయలుదేరెను. దేవుడు ఇచ్చిన రాయిని తీసుకొని ఇచ్చిన ఆ రాయిని ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంతుంటుంది అని అడిగెను. ఈ రాయికి నేను ఐదు పండ్లు ఇస్తాను, నాకు అమ్ముతావా అని ఆ వ్యాపారి అడిగెను. అయితే భగవంతుడు ఈ రాయి విలువ మాత్రమే తెలుసుకొని రమ్మన్నాడు, అమ్మమని చెప్పలేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తరువాత కూరగాయలు అమ్మే వ్యక్తి దగ్గరికి ఆ రాయిని తీసుకొని వెళ్ళి దీని విలువ ఎంతుంటుంది అని అడిగెను. ఈ రాయికి నేను పది కేజీల కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని ఆ వ్యాపారి అడిగెను. కానీ దేవుడు చెప్పిన మాట గుర్తుంచుకొని ఆ వ్యక్తి అక్కడి నుంచి కూడా వచ్చేశాడు. ఆ రాయిని తీసుకొని బంగారు నగల వ్యాపారి దగ్గరకు వెళ్ళెను. దీని విలువ ఎంతుంటుంది అని అడిగెను. ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయిన ఆ వ్యాపారి నేను యాభై లక్షల రూపాయలు ఇస్తాను, అమ్ముతావా అని అడిగెను. భగవంతుడు చెప్పినటువంటి మాట గుర్తుంచుకున్న ఆ భక్తుడు అమ్మకూడదు అని వెనక్కి తిరిగి వస్తూ ఉంటే సరే నాలుగు కోట్ల రూపాయలు ఇస్తాను, అమ్ముతావా అని ఆ వ్యక్తి అడిగెను. ఈ భక్తుడికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మరాదని భగవంతుడు ప్రత్యేకంగా చెప్పాడు కాబట్టి అమ్మకుండా వెళ్ళిపోతాడు. తర్వాత వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి దీని విలువ ఎంతుంటుంది అని అడిగెను. ఆ రాయిని పరీక్షించి వజ్రాల వ్యాపారి మీకు ఎక్కడిది ఇంత విలువైన రాయి? నా ఆస్తిని చివరకు నన్ను నేను అమ్ముకున్నా మీ దగ్గర నుంచి ఈ ఇంత విలువైనటువంటి సంపద కొనడం నా వల్ల కాదు. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా కూడా దీనికి విలువ సరిపోదు అని చెప్పెను. వజ్రాల వ్యాపారి మాట వినగానే ఆ భక్తుడికి మాట రాలేదు. వెంటనే ఆ రాయిని తీసుకుని దేవుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు భగవంతుడు నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, ఈ రాయిని పండ్లు, కూరగాయలు, బంగారు నగల వ్యాపారస్తులకు చూపించినప్పుడు దీని విలువ వారి స్థాయిని బట్టించి నిర్ణయించారు. కానీ దీని గురించి తెలిసినటువంటి వజ్రాల వ్యాపారి మాత్రం అసలు విలువ కూడా చెప్పలేకపోయాడు.
నీవు కూడా వెలకట్టలేని ఇటువంటి రాయిలాంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిదే. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టించి నీ జీవితాన్ని వెల కడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టించి నీ జీవితాన్ని వెలకడతారు. అయితే అది వారి స్థాయి. కానీ నీ విలువ నాకు ఒక్కనికే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి అని భగవంతుడు చెప్పెను. మానవ జీవితం గొప్ప వరం. నీ జీవితాన్ని ప్రేమించు. అంతేకాదు నీ విలువ అంచనా వేయగల వ్యక్తులకు సహకరించడానికి ప్రయత్నించు. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.